మేము ఇవ్వకపోతే ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
చూసారు, నువ్వు పొద్దున్న నుంచి టిఫిన్ చేయలేదట, నాకు తెలిసింది, మ్యాటర్ తెలిసింది మొత్తం.
కూరలు మావయ్య, కూరలు దానికి.
ఏమే నువ్వు తినకుండా వీడియో తీస్తున్నావే. ఏ రెండు మొక్కలు ఎలాగే ఒరే ఎలాగే చెప్తాడు దీని సంగతి ఏంటి? ఇది పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఏంటి ఇది వ్రతం ఏంటో.
సాయి శ్రీ యూట్యూబర్స్ అందరికి hi. Deepika designer studio hi.
Mutyalamma తల్లి అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. ఆల్రెడీ మన ఛానల్లో sankranti కనుమ రోజున అమ్మవారికి, ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి నైవేద్యాలు పెట్టిన వీడియో అయితే ఆల్రెడీ నేను పెట్టానండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. బాబాయి యాటనైతే అమ్మవారికి వేసుకున్నారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అంతా పూజ అన్నది అయిపోతుందండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ అబ్బాయి అసలు ఎంత బాగా, కొన్ని కొన్ని నేను వాయిస్ పెట్టొచ్చు అనుకున్నాను కానీ పక్కన మ్యూజిక్ అన్నది వినపడుతుందండి. చిన్న మ్యూజిక్ వచ్చినా కూడా మనకి కాపీరైట్ అన్నది వచ్చేస్తుంది. చెల్లి శ్రీమంతం వీడియో పెట్టినప్పుడు మన కంటిన్యూ మన ఛానల్ని చూస్తున్నట్టయితే వ్యూవర్స్కి అర్థమవుతుంది. మా బాబండి అసలు ఎంత చక్కగా రామ్ రామ్ అని చెప్తూనే ఉన్నాడు. క్యూ అందరికీ హాయ్ అని కూడా చెప్తున్నాడు. నేను ఓన్ వాయిస్ పెట్టొచ్చు అనుకున్నాను కానీ మళ్ళీ చిన్న కాపీరైట్ వచ్చినా కూడా మనకి చిన్నగా మ్యూజిక్ అన్నది విన్నా కూడా కాపీరైట్ అన్నది వచ్చేస్తుంది. అందుకుని భయంతో మాత్రం వాయిస్ అన్నది ఇంకా కట్ చేసేసానండి. ఇంక ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఎర్లీ మార్నింగే మనకి యాటనైతే వేసుకుంటారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అంతా పూజ అన్నది అయిపోతుందండి. అమ్మవారికి నైవేద్యం పెట్టి ఏమైతే బలినిస్తున్నారో ఆ బలిని వేసేసి అక్కడే వంటలు అన్నాయి ప్రిపేర్ చేస్తారు మొత్తం. ఇంకా ఆ వంటలు అన్నాయి కూడా అంటే వెజ్ తినే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వెజ్ ఐటమ్స్ కూడా చేస్తున్నారండి. అసలు వంటలతోటే సగం అంటే నిజంగా ఇలా కానీ ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఫంక్షన్ వచ్చిందంటే మాత్రం చాలా హెవీ అయిపోతుందండి ఫుడ్ మాత్రం. నిజంగా వంటలన్నీ మాత్రం చాలా బాగున్నాయండి. పచ్చని ప్రకృతిలో తల్లి అసలు వరి వరిమడులు నారుమడుల మధ్యలో అమ్మవారి ముత్యాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అయితే మాత్రం చాలా అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చక్కని ప్రకృతి అలాగే చల్లని తల్లి నిజంగానని. మొత్తం అమ్మవారికి నైవేద్యాలు పెట్టేసిన తర్వాత అప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేస్తారండి. వంటలు స్టార్ట్ చేసేపాటికి మనకి టూ త్రీ అవర్స్ పడుతుంది కాబట్టి ఆ టయానికంతా బంధువులంతా వస్తూ ఉంటారు. టెంపుల్ దగ్గర చాలా బాగుందండి. అంతా టెంపుల్ దగ్గరే మొత్తం అరేంజ్ చేసింది బాబాయ్ అంతా కూడానని. మనకి చాలా ప్లేస్ కూడా బాగున్నది కాబట్టి చాలా చక్కగా చెల్లి వాళ్ళ హైదరాబాద్ చెల్లి వాళ్ళ మావయ్య గారు అత్తయ్య గారండి. ఇంకా మా మావయ్య వీళ్ళంతా కూడా ఇంకా కొన్ని మా మావయ్య అండి. కొన్ని కొన్ని నేను అంటే ప్రతీది వీడియో మనం తీయలేం కాబట్టి కొంత మట్టుకైతే మాత్రం కవర్ చేశానని.
అంటే తీయొచ్చండి ప్రతీది. కొంచెం ఎందుకో ఆహ్, కొన్ని కొన్ని అయితే మాత్రం ఇంకా కొన్ని అంటే ప్రతి ఒక్కళ్ళు బయట వాళ్ళు ఎవ్వరూ కాదండి. ఫంక్షన్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా మా రిలేషన్సే, మా ఊరి వాళ్ళే కాబట్టి నాకేం పెద్దంత ప్రాబ్లమ్ ఏం లేదు. కానీ ప్రతీదీ నేను తీయలేకపోయాను. కొంచెం బంధువులు వస్తా ఉన్నప్పుడు వాళ్ళని పలకరించాలి కాబట్టి, ఇంకా ఆ మూమెంట్‌లో ఉంటాం కాబట్టి వీడియోని అంత కూర్చున్నప్పుడు తప్పించి ఇంకా వాళ్ళని పలకరించడం, మళ్ళీ వాళ్ళకి రిసీవ్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంత అయితే కవర్ చేశాను. నిజంగానండి ఒక్కొక్కసారి అనిపిస్తది, మనల్ని ఎవరైనా తి- వీడియో తీస్తుంటుంటే చాలా తేలికైపోతది నిజంగా. మనల్ని మనమే కవర్ చేసుకోవాలంటే మాత్రం కొన్ని మూమెంట్స్ అయితే మాత్రం ఆహ్, తప్పకుండా మిస్ అయిపోతూ ఉంటాము. ఇంకా బంధువులందరూ చక్కగా మాట్లాడుకోవడం, ఇంకా భోజనాలు అందరూ మా వాళ్ళేనండి, బయట వాళ్ళు ఎవ్వరూ కాదు అసలనని. ఇంకా వాళ్ళే చక్కగా వడ్డించడం, కొన్ని కొన్ని అయితే క్యాప్చర్ చేశాను అసలను. భోజనాలు వడ్డించేటప్పుడు గట్టా చాలా సరదా సరదాగా అందరి బంధువులతోటి చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటది. వీడియోనైతే చూసేయండి. అందరి భోజనాలు అయిపోయిన తర్వాత మేము కూర్చునే పాటికి మావయ్య వడ్డిస్తున్నారండి. ఇంక మేనకోడలం కాబట్టి ఇంకసలు ఆట అలా ఇలా పట్టించట్లేదు.
నేనైతే నాన్ వెజ్ తినను కాబట్టి నువ్వెందుకు అసలు ఈరోజు నీ చేత నేను తినిపిస్తానని ఇంకా నేను కూర్చున్న ప్లేస్లోంచే నేను లేచిపోవాల్సిన అంత పరిస్థితి వచ్చిందని, నువ్వు ఎలాగైనా తినాల్సిందే అని. నిజంగా మా అంటే ఏదైనా ఒక ఫంక్షన్కి ఒక అట్రాక్షన్ అన్నది ఉన్నదంటే కొంతమంది పర్సన్స్ వల్లండి. ఎందుకంటే వాళ్ళు ఉండడం వల్ల ఆ ఫంక్షన్ ఇంకా ఒక హైలైట్ అన్నది, ఒక నిండుతనం, హుందాతనం అన్నది వస్తుంది. బావా బామ్మర్దులు, నాన్న, అలాగే బాబాయి, మావయ్య వీళ్ళంతా కూడా ఎప్పుడు కలిసినా కూడా ఇంకా బాబాయ్ వాళ్ళంతా కూడా రాలేదండి ఫంక్షన్స్కి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు నాన్న, మావయ్య, బాబాయ్ వీళ్ళంతా కూడా. మేము ఐదుగురు అక్కా చెల్లెలం కాబట్టి మా మావయ్య మాత్రం చాలా బాగా అందరి అంటే ప్రతి ఒక్క ఫంక్షన్కి ఒక అట్రాక్షన్ అన్నది కొంతమంది పర్సన్స్ వల్ల ఒక హుందాతనం అన్నది వస్తుందండి. మనం ఏదో ఫంక్షన్కి వెళ్ళేమో వచ్చేమో అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కళ్ళతోటి మింగిల్ అవ్వడం, అలాగే హుందాతనం. ఫస్ట్లో తాతయ్య గారు అట్లానేనండి. తాతయ్య గారు వచ్చినప్పుడు అంతా కూడా చాలా సందడి సందడిగా ఉండేది. మా చిన్నప్పుడైతే మా ఇంటికి తాతయ్య గారు వచ్చారంటే చాలు, మళ్ళీ మా తాతయ్య వాళ్ళ అంటే మొత్తం మా పెద్దనాన్నగారు వాళ్ళు వీళ్ళంతా కూడా వచ్చేవారు. ఒక చిన్న ఫంక్షన్ అయినా కూడా అది చాలా పెద్ద అట్రాక్షన్ కింద చాలా బాగా కనిపించేది. ఇంకా అవన్నీ కూడా మేము ఆ మెమరీస్ అన్నీ కూడా కొంచెం మిస్ అవుతా ఉన్నాము. నిజంగా ఓ మా మావయ్య హైలైట్ అండి. అంటే ఎక్కువ చెప్తున్నానని కాదు కానీ మా మావయ్య ఒక్కళ్ళు ఉంటే చాలు మొత్తం ఫంక్షన్కి అంతా మెయిన్ ఆఫ్ అట్రాక్షన్, ఒక హుందాతనం అన్నది కనిపిస్తుంది. మనుషులు రిసీవ్ చేసుకోవడం, అలాగే పంచులు బాగా వేయడం, నిజంగా అది ఒక కళ అండి. ప్రతి ఒక్కళ్ళకి రాదు ఆ కళ అన్నది. మనం ఎంత మనిషిని బట్టే మనం ఆ తెలిసిపోతుంది ఆ హుందాతనం అన్నది. ఎక్కువ చెప్తున్నానని కాదు కానీ కొంచెం మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్లో ఏదో ఉన్నాంలే తిన్నాంలే అని కాకుండా నిజంగా మనం అక్కడ ఎంజాయ్ చేసింది అది లైఫ్ లాంగ్ కూడా మర్చిపోమా అట్లా. అలాగే మా మావయ్య అంటే మా కజిన్ మ్యారేజ్ అయినప్పుడు కూడా ఆ మెమరీస్ అన్నీ కూడా కొన్ని అట్లా ఉండిపోతాయండి. చక్కగా అందరూ బంధువులు వచ్చినప్పుడు వాళ్ళందరితోటి మింగిల్ అవ్వడం, వాళ్ళందరినీ చక్కగా పలకరించడం, అలాగే ఆ మెమరీస్ అన్నీ కూడా లైఫ్ లాంగ్ అట్లానే గుర్తుండిపోతాయి. చక్కగా మా రిలేషన్స్ అందరూ కూడా వడ్డిస్తూ ఉన్నారు. బయట వాళ్ళు ఎవ్వరూ కాదండి, అందరూ మా వాళ్ళే. చక్కగా అందరికీ, నేను వెజ్ పర్సన్ కాబట్టి నేను చాలా భయపడతా ఉన్నాను అందరికీ వచ్చిన వాళ్ళందరికీ వెజ్. ఈ వెజ్ వాళ్ళకి మాత్రం చాలా తిప్పలండి నిజంగా ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా చాలా అదృష్టం ఏంటంటే బాబాయ్ వెజ్లో కూడా చాలా ఐటమ్స్ చేపించారండి. మామిడికాయ పప్పు, మా అలాగే ములక్కాయ కర్రీ, కొత్తిమీర టమాటా పచ్చడి హైలైట్ నిజంగా చాలా సూపర్ ఉన్నాయి. ఇంకా అందరూ రిలేషన్స్ వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు వీళ్ళందరితోటి పలకరించడం, చక్కగా మాట్లాడటం, ఇవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో మా ఊరి సంక్రాంతి వీడియో అన్నది నేను పెట్టానండి. మా రిలేషన్స్ అందరిది ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అన్నది ఇస్తాను, చూడండి. చక్కగా మా ఊరితో మాకున్న అనుబంధం ఇట్లా చల్లని తల్లి అమ్మ. నేనైతే ఇంకా సీట్లోంచి పరిగెత్తేసాను ఇంక మావయ్య దెబ్బకి ఇంక అసలనని.
ఇంకా మావయ్య సర్లేవే నేను వెయ్యనులేవే నీ దాంట్లోనూ కూర్చో, ఇంకా నువ్వు అంటే ఇంకా కూర్చొని ఇంకా భోజనం చేస్తా ఉన్నాం. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకెక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయేసారండి. ఇంకా మా వారు ఇంకా మేమంతా కూడా మావయ్య వీళ్ళంతా కూడా ఇంకా లాస్ట్లో ఇంక ఇంటికన్నది వచ్చాము. ఇలా ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి బాబాయ్ వేసుకున్న అంటే బాబాయ్ మొక్కుకున్న పూజ ఇట్లా చాలా సరదా సరదాగా మా ఊర్లో చాలా బాగా జరిగిందండి. నాకైతే మాత్రం ఎస్పెషల్లీ అంటే కొంతమంది రిలేషన్స్ కొంచెం మిస్ అయ్యారు. నెక్స్ట్ ఎప్పుడైనా ఫంక్షన్ జరిగినప్పుడు తప్పకుండా అందరినీ కవర్ చేస్తాను. కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళలోకి, ఎందుకంటే మనల్ని ఎవరైనా వీడియో తీస్తున్నప్పుడు మనకు అది ఫీలింగ్ అన్నది రాదు. బట్ మనం అందరిలోకి వెళ్ళి వీడియో తీయాలంటే కొంచెం అందరు రిలేషన్స్ ఉన్నప్పుడు కొంచెం కష్టమవుతుంది కాబట్టి అయినా కూడా నేను అట్లనే తీసేస్తానండి, నేనేం వదలను అసలనని. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు నన్ను, అందుకని నాకు ఆ ఫీలింగ్ ఉండదు. కానీ కొన్ని కొన్ని మనం తీయకూడదు కాబట్టి కొన్ని కొన్ని మెమరీస్ అయితే మా ఫంక్షన్లో మా బాబాయ్ వాళ్ళు వేసుకున్న ఈ ఫంక్షన్లో ఇట్లా ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఫంక్షన్ మాత్రం చాలా బాగా జరిగిందండి అసలు. ఇదేనండి మా బాబాయి అమ్మవారికి మొక్కుకున్న మొక్కు. వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి బాబోయ్.